సార్, జగన్ పాలన బాగుందా, చంద్రబాబు గారి పాలన బాగుందా?
ఇద్దరు ఇద్దరు సేమ్ డిటో, ఇద్దరు సేమ్ డిటో అంతే ఉందండి. అది మార్పు ఏం లేదు, పెద్దగా మార్పు ఏం లేదు. జనం అప్పుడు పని చేసుకున్నారు, ఇప్పుడు పని చేసుకున్నారు. పథకాలు పెట్టి ఇది చేస్తున్నాడు కానీ ఆయన ఓటు బ్యాంకు ఓటు బ్యాంకు అని వచ్చిందని చెప్పని జనం ఆ టైంకి ఆలోచిస్తారు బాగా, అది ఖచ్చితంగా ఆలోచిస్తారు.
రాబోయే రోజుల్లో ఏపీ రాజకీయాలు ఎలా ఉండబోతుంది?
ఈ నాలుగేళ్లలో వైఎస్ జగన్ గారి పరిపాలన మీకు ఎలా అనిపిస్తుంది as a citizen of Andhra Pradesh?
అంటే అంతకుముందు హౌస్లు అవన్నీ ఎట్టబడితే అటు ఇచ్చేవాళ్ళు కాదు. ఈ గవర్నమెంట్ హౌస్లు ఇచ్చాడు, ఇళ్ళ ఇళ్ళ పథకాలు అవన్నీ చేసి కట్టడం కట్టియటం మొత్తానికి ఆ స్థలాలు ఇచ్చాడు. అదొకటి కొంచెం జనాలకి ప్లస్. అది మిగతా పథకాలు ఇచ్చాడులే కానీ అడగకుండా పెట్టకుండా ఎవరికి పడితే వాళ్ళకి ఇచ్చే గవర్నమెంట్ డబ్బులు పాడు చేయటం కదా అదంతా. అది అడగని వాళ్ళకి కూడా పథకాలు ఇచ్చారు. అడిగిన వాళ్ళకి ఇవ్వాలి పథకాలు. ఏదైనా బాధలు ఇబ్బందులు ఉన్న వాళ్ళకి పథకాలు ఇవ్వాలి. ఎవరికి పడితే వాళ్ళకి పథకాలు ఇస్తే గవర్నమెంట్ డబ్బు కదా అది. ఏదైనా ఇబ్బందులు ఉన్నప్పుడు వాళ్ళు సహాయం చేసి ఇది చేయాలి కానీ ఎట్ట పడితే అటు చేయకూడదు. ప్రజాధనాన్ని, ప్రజల సొమ్ము కదా అది.
ఫ్రీగా పథకాలు ఇవ్వడం తప్పే అంటారు.
ఫ్రీగా పథకాలు ఇవ్వటం తప్పేం కాదే కానీ ఎవరికి పడితే వాళ్ళకి ఇవ్వకూడదు. ఇప్పుడు దానికి బాధలు ఇబ్బందులు ఉన్న వాళ్ళు ఉంటారు కదా, అట్లాంటి వాళ్ళకి ఇవ్వాలి. ఏదన్నా ముసలి వాళ్ళు ఉన్నారు, వాళ్ళ పథకాలు పొద్దున పూట ఇస్తున్నారు ఇంటికి వచ్చి, అది బాగుంది, ఎక్సలెంట్గా ఉంది, సూపర్గా ఉంది. అది ఆరింటికల్లా అంతకుముందు ఎవరు ఏ గవర్నమెంట్లో ఇవ్వాల, ఈ గవర్నమెంట్ ఇచ్చారు కాబట్టి మంచి పథకం అది, సూపర్, అది తిరగలేదు. ఇంటింటికి భోజనం ఇది పథకం పెట్టాడు, ఏదంటే రేషను. అది ఇళ్ళ దగ్గర ఉండేవాళ్ళు వాళ్ళ టైం ప్రకారం వెళ్ళి తెచ్చుకుంటారు కానీ రైసు నువ్వు ఎప్పుడో వచ్చి మా ఇంటి ముందు నుంచి ఉంటే మేము ఆ టైంలో పనికి వెళ్తాము, ఎటో పోయి తిరుగుతూ ఉంటాము. రేషన్ డిపో ఉంది అనుకున్న పలానా చోట ఉంది కాబట్టి అక్కడికి వెళ్ళి తెచ్చుకుంటాం మేము మా టైం కుదిరినప్పుడు. నువ్వు టైం కుదిరినప్పుడు మేము తేవాలంటే ఎట్ట కుదురుద్ది? అదొకటి కొంచెం మైనస్ ఉంది. అది
రోడ్లు బాగాలేదంటున్నారు ఏపీలో.
ఆ రోడ్లు పర్లేదులేండి, మరి అంత ఘోరం ఏం కాదులే కానీ ఒక సెవెంటీ పర్సెంట్ రోడ్లు బాగానే ఉన్నాయి. ఒక థర్టీ పర్సెంట్ అన్ని గవర్నమెంట్లు అంతే ఉంటుంది.
రాబోయే ఎన్నికల్లో ఏ పార్టీకి ప్రజల వైపు మొగ్గు చూపే అవకాశం ఉందంటారు?
ఒక ఫిఫ్టీ పర్సెంట్ జగన్కే ఉందండి. ఫిఫ్టీ పర్సెంట్ ఫిఫ్టీ పర్సెంట్ మాత్రం జగన్కే ఉంది. అంటే పథకాలు ఉన్నాయి కాబట్టి ఓట్ బ్యాంక్ కోసం ఆయన ఇది చేసుకున్న పోరాటం చేశాడు. అట్లాంటి వాళ్ళు ఏమైనా వేస్తారేమో కానీ పెద్ద భయంకర మార్పు ఏం లేదు గవర్నమెంట్లో. ఇసుక ఆరు నెలలు ఇసుక అని చెప్పి అప్పుడు ఆపి జనాలను చావు కారు పోయారు చాలా మంది. ఆరు నెలల దాకా జనం తిండి లేకుండా ఉంటారు అప్పుడు. అలా జరిగింది. ఒకేసారి ప్రక్షాళన చేయాలంటే ప్రజలు జీర్ణించుకోలేకపోతున్నారు. ఒకేసారి ప్రక్షాళన చేయాలంటే గవర్నమెంట్ చే ప్రజలు మార్చాలంటే మార్చలేరు. ఇది మందు ఒకసారి రేట్ ఎక్కువ పెంచారు, అది కూడా తప్పుదివే. తర్వాత మళ్ళీ రేటు తగ్గించారు, వాళ్ళు సవరి సవరించుకొని. అదే ఏదన్నా రోడ్డు మీద ఆడబడితే ఆడ తాగుతున్నారు మందు. అదే పర్మనెంట్ రూమ్లో పెడితే వెనక పక్క ఒక గంట అరగంట కూర్చొని తాగి వెళ్ళిపోతారు వాళ్ళు.
అంటే మద్యపాన నిషేధంలో భాగంగానే రేటు పెంచారు అంటున్నారు కదా. అంటే
కరెక్ట్గా అనేది గవర్నమెంట్ నడవదండి మద్యపానం లేకపోతే. ప్రజలే రివర్స్ అవుతారు, ప్రజలే ఎదిరిస్తారు గవర్నమెంట్ని.
సార్, ప్రధానంగా మీ నియోజకవర్గంలో ఉన్న ప్రధాన సమస్యలు ఏంటి సార్?
మాది గుంటూరు వన్ అండి, ముస్తఫా గారి నియోజకవర్గం. ఆయన వర్క్ చేసే మనిషి, వర్క్ చేస్తాడు. ఆయన దగ్గరికి వెళ్ళి చేయాలన్నమాట. మనం వెళ్ళి అడగాలి, ఎవరైనా అడిగి వెళ్ళి అడగాలిగా చేయాలంటే మన దగ్గరకు వచ్చి ఎవరు చేయలేరు కదా. ఇప్పుడు సచివాలయ వ్యవస్థ పెట్టిన తర్వాత బాగుంది. అంతకుముందు అయితే ఎంఆర్ఓ చుట్టూ తిరిగి ఆ పనులు ఈ పనుల కోసం వెళ్ళేవాళ్ళం, అక్కడ డబ్బులు తీసుకునేవాళ్ళు. ఆ డబ్బులు ఏమి లేకుండా సచివాలయ వ్యవస్థలో ఇప్పుడు అది ఫ్రీగా జరిగిపోతుంది. అది లేట్ అయినా కానీ కొంచెం పని అయిపోతుంది.
ఈ వాలంటరీ వ్యవస్థ, సచివాలయ వ్యవస్థ బాగుందంటారు?
సచివాలయం బాగానే ఉంది కానీ కొంతమంది లోపల ఖాళీగా ఉంటున్నారండి. అది ఎక్కువ మందిని స్టాఫ్ను పెట్టడం వల్ల ఖాళీగా ఉంటున్నారు. బాగానే ఉంది, పర్వాలేదు.
pawan kalyan గారి పరిస్థితి ఎలా ఉండబోతుంటారు?
pawan kalyan కూడా బాగానే ఉంటుంది. ఆయన కూడా జనం ఒకసారి చూడాలి అని ఒకసారి ఒకసారి అని చెప్పి వచ్చాడు ఈయన. ఆయన కూడా నేను కూడా ఒకసారి చేస్తా, పోరాటం చేస్తా అంటున్నాడుగా. చూస్తారు, ఆయనకు ఉండే వరకు ఉంది కదా, ఆయనకి చేస్తే చేయొచ్చేమో ఆ టయానికి. ఆరు నెలలు సంవత్సరం దాకా ఉంది కదా సార్. ఆ సంవత్సరంలో మరి ఏం జరుగుతుంది చెప్పలేము.
ఓవరాల్గా ఏపీ గవర్నమెంట్ పాలన ఎలా ఉందంటారు?
ఫిఫ్టీ పర్సెంట్ అండి, ఫిఫ్టీ పర్సెంట్ బాగుంది.